రాష్ట్ర పేద ప్రజల హృదయాలలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిరస్థాయిగా నిలిచి ఉంటారని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. బుధవారం గాజువాక ప్రైవేట్ హాస్పిటల్లో జరిగిన కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ ఎంపీగా బొత్స ఝాన్సీ లక్ష్మి, గాజువాక ఎమ్మెల్యేగా గుడివాడ అమర్నాథ్ MP ఎమ్మెల్యేలుగా ఎన్నికైతే కార్యకర్తల గౌరవాన్ని ఇనుమడింపజేస్తామన్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లో సంక్షేమ పథకాలు అమలు కోసం జరుగుతున్న చర్చలలో భయం వేసేదన్నారు. అయితే ఐదేళ్ల పూర్తయిన సందర్భంలో నేడు సంక్షేమ పథకాలు అమలు గురించి గర్వపడుతున్నానని అన్నారు. పార్టీని నమ్ముకున్న కార్యకర్తలను ఎట్టి పరిస్థితుల్లోని జగన్మోహన్ రెడ్డి వదులుకోరని ఆయన చెప్పారు. గాజువాకలో కూటమి అభ్యర్థికి ఓటు వేస్తే స్టీల్ ప్లాంట్ను అమ్ముకోవాలని అనుమతి ఇచ్చినట్టేనని ఆయన చెప్పారు. విశాఖ అభివృద్ధి జరిగిందంటే స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి చలువేనని ఆయన చెప్పారు. ఎంపీగా ఝాన్సీ, ఎమ్మెల్యేగా అమర్ని గెలిపించాల్సిందేనని కార్యకర్తలకు ఉద్బోధించారు. వైఎస్ఆర్సీపీ జోనల్ ఇన్ఛార్జ్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ సీనియర్ నేత తిప్పల నాగిరెడ్డి ఆధ్వర్యంలో వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తామని అన్నారు. అవినీతికి తావు లేకుండా పరిపాలనను సూక్ష్మస్థాయికి తీసుకెళ్లిన ఘనత జగనన్నది అని అన్నారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా విశాఖపై ప్రత్యేక దృష్టి సాధించారన్నారు. ఈరోజు దేశంలో ఏ రాష్ట్రంలోనూ జరగని సంక్షేమం జగనన్న చేశారని అన్నారు. రాష్ట్ర భారీ పరిశ్రమల మంత్రి gajuwaka mla అభ్యర్థి Gudivada Amarnath, Y S R C P regional deputy coordinator Gajuwaka M L A సభ్యులు తిప్పల నాగిరెడ్డి, మాజీ శాసనసభ సభ్యులు తిప్పల గురుమూర్తిరెడ్డి, మేయర్ గొలగాని హరివెంకట కుమారి, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, గాజువాక నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జీలు ఊరుకూటి రామచంద్రరావు, తిప్పల దేవన్ రెడ్డి, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
మహిళల్ని వాడు కూడా వదిలేయటమే తప్పితే మీటింగులు తీసుకెళ్ళి ఈ రోజు ఇంట్లో కూర్చోబెట్టి మహిళలకి ఈవేళ ఆర్థిక స్వావలంబన దిశగా ప్రతి ఒక్కరికి ఇవ్వడంతో పాటు నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా ఈవేళ మరి ఐదు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇటువంటివే కాకుండా మహిళలకు గౌరవం ఇవ్వాలి. దానికి సంబంధించి వేళ ఇల్లు ఇచ్చినా, ఒక రేషన్ కార్డు ఇచ్చినా, ఏది ఇచ్చినా మహిళల పేరుట ఇచ్చి ఇంకా గౌరవాన్ని పెంచాలి. ఒక ఈ సొసైటీలో ఒక గౌరవప్రదమైన స్థానం ఇవ్వాలని చెప్పిన ఆలోచనతో వాళ్ళు చేసుకున్నంత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఒక మహిళగా నేను మీతో పంచుకోవాల్సిన అవసరం నాకు ఉంది కాబట్టి అవన్నీ ఒకసారి గుర్తు చేస్తున్నాను.
ఈ రాష్ట్రాన్ని మళ్ళీ సంక్షేమ రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అది మనం తాలూకా చేయం. అది జరగాలంటే ఇక్కడ అమర్ వచ్చి శాసనసభ్యుడు అవ్వాలి, అక్కడ ముఖ్యమంత్రి అవ్వాలి.
ఇక్కడ ఝాన్సీ గారు వచ్చి ఝాన్సీ ఇక్కడ పార్లమెంట్ సభ్యులు అయితే ఆయన ఢిల్లీలో ఆయన బలం పెరుగుతారు. మన తాలూకు కార్యక్రమాలు పెట్టుకోవడానికి మీరు.
ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు ఆరోగ్యశ్రీ ఒకప్పుడు ఐదు లక్షలు ఉండేది ఆరోగ్యశ్రీ, దాన్ని ఇప్పుడు ఇరవై ఐదు లక్షల వరకు పెంచి ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకొచ్చారు. ఇలా ఎప్పుడు కూడా గతంలో కానీ రేపు వచ్చే రాబోయే తరంలో కానీ ఇటువంటి ముఖ్యమంత్రి మనకి ఎప్పుడు రారు, రాబోరు. కనుక మీ అందరూ కూడా ఆలోచించి రేపు వచ్చే జనరల్ ఎలక్షన్లో మనము ఎమ్ గాజువాక ఎమ్మెల్యేగా అమర్నాథ్ గారిని, అలాగే పార్లమెంట్లోకి అడుగు పెట్టబోయే botsa jhansi గారికి మీరు ఆశీర్వదించి దీవెనలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నాకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.